పట్టణాల్లో, నగరాల్లో పెట్రోల్ను విడిగా బాటిళ్లలో అమ్మడం నిబంధనలకు విరుద్ధమని, పెట్రోల్ లూజ్ సేల్స్ చేసి బంకులపై కేసులు నమోదు చేయడం ఖాయమని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ హెచ్చరించారు.
పట్టణాలలో, నగరాలలో పెట్రోల్ను విడిగా బాటిళ్లలో అమ్మడం నిబంధనలకు విరుద్ధమని, పెట్రోల్ లూజ్ సేల్ చేసే బంకులపై కేసులు నమోదు చేయడం ఖాయమని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ హెచ్చరించారు. బుధవారం ఆయన మునుగోడులో పెట్రోల్ బంకులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ పెట్రోల్ బంకు యాజమానులు పెట్రోల్ను విడిగా విక్రయించమని బోర్డు పెట్టాలని సూచించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా అమ్మినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైనా సరే పెట్రోల్ను వేరే రకంగా కూడా ఉపయోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పెట్రోలియం మంత్రిత్వ శాఖ వారు పెట్రోల్ బంకులను కేవలం అధికృత డీలర్లకు మాత్రమే ఆథరైజ్ చేసి పెట్రోల్ విక్రయించమని చెప్తారు. అంతే తప్పించి డబ్బాలలో, పీపాలలో, డ్రమ్ములలో పోసేసి మీ ఇష్టం మీకు ఇష్టమైన రేటుకి అమ్ముకోమని ఎవరు పర్మిషన్ ఇయ్యరు. కాబట్టి ఎవరికైనా సరే పెట్రోల్ బంక్ యాజమాన్యాలు కానీ పెట్రోల్ బంక్ డీలర్లు కానీ ఒకటే చెప్తున్నా, దయచేసి డ్రమ్ములల్లా, పీపాలల్లో, ఇట్లాంటి క్యాన్లల్లా, ప్లస్ ప్లాస్టిక్ థమ్స్అప్, పెప్సీ బాటిళ్ళ పోయడం అనేది చట్ట విరుద్ధము, నేరము. ఒకవేళ ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే మాత్రం ఎవరైతే ఇట్లా ఈ క్యాన్లల్లా, డ్రమ్ములల్లా, పీపాలలో, బాటిళ్ళలో పోసిరో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవకాశం ఉంటే పెట్రోల్ బంక్ లైసెన్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే పెట్రోల్ బంక్ వాళ్ళు కంపల్సరీ బండిలో కానీ జీప్లో కానీ వాహనాల్లో మాత్రమే పెట్రోల్ నింపాలి. ఎందుకంటే indian ఆయిల్ కార్పొరేషన్ అఫీషియల్గా చెప్తుంది, దయచేసి మీరు పెట్రోల్ క్యాన్లో నింపవద్దు అని. అందుకని బార్డర్లో నింపకండి. ఇప్పుడు ఒక ఆయన వచ్చిండు, ఆయన బాటిల్ నింపుతాడు, బాటిల్ నింపమంటారు, నింపకండి. ఈ మంచినీళ్ళు కావు, అర్థమైందా? బాటిల్ నింపడానికి పెట్రోల్ మంచినీళ్ళు కాదు.